నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో thallikivandhanam సూపర్గా అమలు చేయడం తలలు పట్టుకుంటున్న జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఈరోజు ఒక్కరోజే సుమారు 67 లక్షల మంది విద్యార్థులకు thallikivandhanam మూలంగా ఒక్కొక్క విద్యార్థికి 15,000 రూపాయలు చొప్పున ఈ 67 లక్షల మంది విద్యార్థుల అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఇది ఏ ప్రభుత్వము, మన దేశంలో ఏ ప్రభుత్వము చేయని సాహసం. కూటమి ప్రభుత్వం తన ఎన్నికల హామీలో అమలు భాగంగా ఇప్పటికే 3 హామీలు నెరవేర్చి ఇప్పుడు నాలుగవదిగా thallikivandhanam హామీ అమలు పరచడం జరిగింది. ఇందు మూలంగా తల్లిదండ్రులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఈ సహాయాన్ని మరిచిపోము అని అంటున్నారు. వైసీపీ హయాంలో మాట తప్పను మడమ తిప్పను అన్న జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఎన్ని మంది విద్యార్థులు ఉంటే అన్ని మందికి అమ్మ ఒడి ఇస్తామని జగన్మోహన్ రెడ్డి మరియు భారతి బొంకి గెలిచిన తర్వాత ఇంటిలో ఒక్కరికే ఇచ్చినారు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఒక ఇంటిలో ఎన్ని మంది విద్యార్థులు ఉంటే అందరికీ జమ చేయడం జరిగింది. ఉదాహరణకు ఒక ఉమ్మడి ముస్లిం కుటుంబంలో 12 మంది ఉంటే 12 మందికి thallikivandhanam ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక ఇంటిలో నలుగురు ఉంటే నలుగురికి, ముగ్గురు ఉంటే ముగ్గురికి, ఇద్దరు ఉంటే ఇద్దరికి జమ చేసి చరిత్ర సృష్టించింది కూటమి ప్రభుత్వం. ఇది ఈ ప్రక్రియను ఓర్వలేక వైసీపీ మూకలు తప్పుడు వ్యాఖ్యలు చేయడం, మంత్రి లోకేష్ గారి మీద అభాండములు వేయడం జరిగింది. ఒక్కొక్క విద్యార్థికి 13,000 రూపాయలు జమ చేసి మిగతా 2,000 రూపాయలు వారు చదువుతున్న స్కూల్ డెవలప్మెంట్కు ఇవ్వడం జరిగింది. దీనిని వైసీపీ మూకలు ఆ 2,000 లోకేష్ అకౌంటుకు వెళ్ళిందని దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది వైసీపీకి ఎప్పుడూ ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఎంతవరకు రూలింగ్ గవర్నమెంటుని చెడుగా చూపించాలో అన్ని విద్యలు చేయగలరు. ఉదాహరణకి వైఎస్ వివేకానంద రెడ్డిని హత్య చేసి చంద్రబాబు నాయుడు మీద వేసింది ఈ జగన్మోహన్ రెడ్డి గ్రూపే. అదేవిధంగా కోడికత్తి సీను కోడికత్తితో పొడిపించుకొని కోడికత్తి సీనును 4 సంవత్సరములు బెయిల్ ఇవ్వక ముప్పు తిప్పులు పెట్టింది ఈ జగన్మోహన్ రెడ్డి కూటమి. అదేవిధంగా దీనికి అది ఇప్పుడు లోకేష్కు 2000 రూపాయలు లోకేష్ అకౌంట్కు వెళుతుందని దుష్ప్రచారం చేయుచున్న సమయంలో దీనికి లోకేష్ ఆగ్రహంతో మీ వద్ద ఆధారాలు ఉంటే చూపించండి, 24 గంటల్లో మీరు ఆధారాలు చూపించలేదు అంటే మీపై డిఫమేషన్ కేసు వేస్తామని 24 గంటలు టైం ఇవ్వడం జరిగింది. టైం ముగిసిన తర్వాత కూడా స్పందించలేదు సరికదా, ఆధారాలు వెతుకుతున్నామని బొంకడం జరిగింది. ఇదే తప్పులు లేకపోయినా ఏదైనా ఒక విధంగా చంద్రబాబు నాయుడు అనుకొని చెడు చేయడం వైసీపీకి ఆనవాయితీ. చూద్దాం ఇది ఎటులు దారి తీస్తుందో అని. ఈ వీడియో మీకు నచ్చినుంటే like చేయండి, share చేయండి, subscribe చేసుకోండి.